హైదరాబాద్లోని మెగా కృష్ణారెడ్డి కార్యాలయాలపై సీబీఐ దాడులు చేస్తున్నారు. పలు ఆఫీసుల్లో సీబీఐ సోదాలు నిర్వహిస్తోంది. బాలానగర్లోని ప్రధాన కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి దాడులు చేస్తున్నారు. రికార్డులు, డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. హైదరాబాద్లోని మెగా కృష్ణారెడ్డి కార్యాలయాలపై సీబీఐ దాడులు చేస్తున్నారు. పలు ఆఫీసుల్లో సీబీఐ సోదాలు నిర్వహిస్తోంది. బాలానగర్లోని ప్రధాన కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుండి దాడులు చేస్తున్నారు. ఇక రికార్డులు, డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి లిఖితాను అడిగి తెలుసుకుందాం. లిఖిత, అప్డేట్స్ ఇవ్వండి.
రైట్, ఉదయం 7 గంటల నుండి కూడా ఈ దాడులు కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. బాలనగర్ లోని కార్యాలయంలోనూ అట్లాగే ఆయన ఇంటి వద్ద కూడా ఈ దాడులు కొనసాగుతున్నాయి. అంతేకాకుండా అతనికి సంబంధించిన సన్నిహితుల ఇళ్లలో కూడా ఈ దాడులు కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే వారి వద్ద ఉన్న ఫోన్లను, అంతేకాకుండా ఆయన పిఏకి సంబంధించిన ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎవరికి కూడా సమాచారం అందించకూడదు అనే ఇదితోనే వారి యొక్క ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా కొన్ని కీలక డాక్యుమెంట్స్ ని కూడా ఇప్పటికే ఈ యొక్క టీం అయితే పరిశీలించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలను కూడా ఆయనను అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన సమాధానాలు మాత్రం సరిగ్గా రావట్లేదంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. మరి ఈ దాడులు సాయంత్రం 5 గంటల వరకు కొనసాగే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరికొంతమంది సన్నిహితుల ఇళ్లలో కూడా ఈ యొక్క సోదాలు అనేటివి కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే వారు ఎవరు ఏంటి అనే వివరాలు మాత్రం పూర్తి స్థాయిలో బయటకైతే రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే కొంతమంది పైన, అంటే వారికి సంబంధించిన కొంతమంది సన్నిహితుల ఇండ్ల పైన కూడా నిఘా పెట్టినట్లుగానైతే తెలుస్తుంది. వారికి సంబంధించిన ఈ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కీలక డాక్యుమెంట్స్ కావచ్చు, ఆ డేటా బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నట్లుగానైతే మనకు పూర్తి స్థాయిలో సమాచారం అయితే అందుతుంది. ప్రతిభ,
లిఖిత, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఎంతో కీలకమైన ఆధారాలు ఉంటే తప్ప సిబిఐ ఇలాంటి దాడులు అనేది నిర్వహించదు. మరి మార్నింగ్ నుంచి ఇలాంటి సోదాలు జరుగుతున్నప్పుడు ఇప్పటి వరకు ఎటువంటి సమాచారాన్ని రాబట్టగలిగారు?
మెగా కృష్ణారెడ్డి అనే ఒక పర్సన్ చాలా వరకు అతనికి రాజకీయాలలో కావచ్చు, మిగతా సోర్సెస్ నుండి కావచ్చు, చాలా మంది సన్నిహితులు, స్నేహితులు అతనితో ఉండడం అయితే జరిగింది. సో దీనికి తగ్గట్టుగానే ఇప్పటికీ కొంత సమాచారాన్ని ఈ డబ్బుల వ్యవహారం కావచ్చు, ఇతర వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, కొంత క్లూనైతే ఇటు సిబిఐ అధికారులకు చేరినట్లుగా తెలుస్తుంది. ఆ క్లూ మేరకే ఈరోజు దాడులు చేస్తున్నట్లుగానైతే సమాచారం ఉంది. అయితే ఎవరి ఆదేశాల మేరకు ఈ దాడులు చేస్తున్నారు, అలాగే ఏ విషయాలు వీళ్లకు అందాయి అనే వివరాలు అయితే పూర్తి స్థాయిలో బయటకు రాకపోయినప్పటికీ కూడా ఇటు ఎలక్షన్ కోడ్ అమలులో ఉండడం, రాత్రి సమయంలోనైతే చాలా వరకు వాహనాల తనిఖీ చేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది కీలక నేతలకు సంబంధించిన సన్నిహితుల ఇండ్ల పైన కూడా, వారి ఫోన్ల పైన, వారికి సంబంధించిన వ్యవహారాల పైన కూడా చాలా వరకు దృష్టి సాధిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగా ఎవరు కూడా డబ్బులు కానీ వస్తువులు కానీ పంచడం కానీ లేదా ఎలాంటి ప్రచారాలకు సంబంధించిన పనులు కూడా చేయకూడదు అంటూ కూడా కొంతవరకు కొన్ని ఆంక్షలు అయితే విధించడం జరిగింది. ఆ ఆంక్షలు మీరు ఎవరైనా ప్రవర్తిస్తే దానికి సంబంధించి కఠిన చర్యలు కూడా తీసుకుంటారంటూ కూడా ఇప్పటికే అధికారులు ఆదేశాలు చేయడం అయితే జరిగింది. అండ్ అంతేకాకుండా చాలా వరకు మనం
లిఖిత, ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈ సోదాలు అనేది నిర్వహిస్తూ ఉన్నారు. బట్ కానీ ఇప్పటి వరకు రికార్డు పరంగా కానీ మామూలుగా కానీ ఎంత డబ్బు పట్టుబడింది, ఎంత బంగారం ఉంది, ఎటువంటి డాక్యుమెంట్స్ గురించి అయితే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇంత గోప్యంగా ఉంచడానికి వెనుక ఎలాంటి కారణాలు ఉన్నాయి?
సాధారణంగా ఈ యొక్క సోదాలు అనేటివి కూడా ఎవరికి తెలియకుండా సడన్ సోదాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి సోదాలు జరుగుతున్నాయనే విషయం కూడా చాలా వరకు బయటికి రాకుండా ఉంది. కొన్ని ప్రాంతాలలో చేస్తున్న సోదాల గురించి ఇంకా ఏ ఏ ప్రాంతాలు, ఏ ఏ కార్యాలయాలు అనే విషయం అయితే ఇంతవరకు కూడా బయటికి రాలేదు. కానీ దాదాపు 3-4 ప్లేసెస్ లో కూడా ఈ యొక్క సోదాలు జరుగుతున్నట్లుగానైతే ఇక్కడ సమాచారం ఉన్నప్పటికీ కూడా ఆ ప్లేసెస్ ఏమిటి అనేటివి పూర్తి స్థాయిలో బయటికి రాలేదు. ఈ బాల్నగర్ అనే ఏరియా ఒకటి, అలాగే తన నివాసంలో కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయి అనే విషయం మాత్రమే బయటికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ ఎలక్షన్ కోడ్ అమలులో ఉండగా ఇంత గోప్యంగా చేస్తున్నారు అంటే మెగా కృష్ణారెడ్డి అనే ఒక పర్సన్ చాలా ఉన్నతమైన వ్యక్తిగా బయటకు తెలుసు కాబట్టి అతనికి సంబంధించిన విషయాన్ని ఏమాత్రం తారుమారైనా కానీ చాలా వరకు కొన్ని అలిగేషన్స్ ని ఎదుర్కో కాబట్టి ఈ యొక్క విషయాన్ని కొంత గోప్యంగా పూర్తి స్థాయిలో అన్ని వివరాలతోటి బయట పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ రోజు సోదాలు నిర్వహిస్తున్నారు. కొంతవరకు వారికి ఉన్న సమాచారంతోనైతే ఇప్పటికే అధికారులు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఎంత డబ్బు, ఎంత బంగారాన్ని పట్టుకున్నారు, అయితే ఎలాంటి డాక్యుమెంట్స్ ని వారు స్వాధీనం చేసుకున్నారు, ఏ ఏ విషయాలపైన ప్రశ్నిస్తున్నారు అనే వివరాలు మాత్రం పూర్తి స్థాయిలో ఇంకా బయటికి రావాల్సి ఉన్నట్లుగానైతే తెలుస్తుంది.
Right Likhitha, thanks for the details.